అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome to making with Swarna. అన్నంలోకైనా టిఫిన్లోకైనా ఈ రోటి పచ్చడి భలే ఉంటుందండి. అన్నంలో అయితే కాస్త నెయ్యి వేసుకుని తింటే ఆహా భలే ఉంటుంది. మరేమాత్రం ఆలస్యం చేయకుండా ఈ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో రెండు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫిఫ్టీ గ్రామ్స్ ఇలా దొండకాయలు పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చి దొండకాయలతో చేస్తేనే పచ్చడి అనేది బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా దొండకాయలు మరీ ఎక్కువ వేయించకూడదు, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ దొండకాయలు తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇదే ఆయిల్లో పచ్చిమిర్చి ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకోవాలి. దొండకాయలు ఫిఫ్టీ గ్రామ్స్ వేసాం కదా, పచ్చిమిర్చి కూడా ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకుంటే పచ్చడి అనేది బాగుంటుంది. ఈ విధంగా వేయించుకుని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వచ్చేసి హాఫ్ కేజీ వరకు వేసానండి. బాగా పండిన టమాటాలు అయితే త్వరగా మగ్గిపోతాయి. చూడండి, ఈ విధంగా మగ్గించుకుని ఇవన్నీ కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో దొండకాయలు వేసుకుని మరీ మెత్తగా కాకోకుండా చూడండి ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే తినేటప్పుడు మనకి పచ్చడి బాగుంటుంది. ఇప్పుడు ఇది తీసేసి ఒక గిన్నెలో పెట్టేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో పచ్చిమిర్చి వేసుకోవాలి. చూపిస్తున్నంత చింతపండు వేసుకోవాలి. చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు సరిపోతుందండి. తర్వాత రెండు స్పూన్లు రాళ్ళుప్పు వేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. ఒక పది వెల్లుల్లి రెమ్మలు వేసుకుంటే పచ్చడిలోకి బాగుంటుంది. ఒక స్పూను జీలకర్ర వేసి వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇది కూడా మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మిక్సీ పట్టుకున్న ఈ దొండకాయ అనేది వేసుకోవాలి. మరీ పేస్ట్ లాగా వేస్తే అంత బాగుండదు. ఇలా కచ్చాపచ్చిగా వేసుకుని వేసుకుంటే తినేటప్పుడు బాగుంటుందండి. ఇందులో ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసి మిక్సీ అని పట్టుకోవచ్చు, కానీ ఇలా వేసి చూడండి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిలో పోపు పెట్టేసుకోవడమే. నేను పోపులోకి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం ఇంగు వేసి పోపు పెట్టానండి. అన్నంలోకైనా టిఫిన్లోకైనా ఈ పచ్చడి చాలా బాగుంటుంది. నేను చూపించిన విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన ఈ dondakaya roti pachadi మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.